నమస్కారం అండి, నేను మీ సునీత, Suni tvకి స్వాగతం. ఈరోజు వచ్చేసి మనకి సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది, 17న 16న 2023 అనేది తెలుసుకుందామండి. మనకి వివాహానికి అడ్డంకులున్నా, పిల్లలకు సంబంధించి సమస్యలున్నా, కుజదోషాలు ఉన్నా కూడా వివాహం కాని వారు, కాలసర్పం దోషం ఉన్న వారు ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుందండి. మనకి సుబ్రహ్మణ్య షష్ఠి 2023న డిసెంబరు 18న వచ్చిందండి. ఈ రోజుకున్న విశిష్టత తెలుసుకుందాము. మనకి శివుని రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి అంటారండి. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారండి. ఏ పేరుతో పిలిచినా కూడా సుబ్రహ్మణ్య స్వామి శివుని రెండవ కుమారుడండి. అలాగే మనకి మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అని జరుపుకుంటారు. దీనిని చంపా షష్ఠి, ప్రవర షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి అని కూడా జరుపుకుంటారు. స్కంద షష్ఠి అని కూడా అంటారండి. దీన్ని స్కంద షష్ఠి అనేటువంటిది తమిళలో జరుపుకుంటారనమాట ఆ పేరుతోటి. ఇక ఈయన మాతృగర్భం నుంచి పుట్టలేదు కనుక కుమారస్వామి నుంచి పుట్టినవాడు కాదండి. మాతృ అంటే తల్లి గర్భం నుంచి పుట్టలే వాడు కాబట్టి శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటం కలిగించినప్పుడు తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుని గురించి గొప్ప తేజస్సు బయటకు వచ్చి ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడట. దానిని భరించలేక ఆ దివ్యతేజం గంగా నదిలో విడిచిపెట్టినప్పుడు అగ్ని ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృతికల దేవతల గర్భంలోకి ప్రవేశించి రుద్రతేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జించారటండి. ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడుగా కైలాసం తీసుకువెళ్ళారట.
ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, ఆరు ముఖాలు కలవాడైనందున షణ్ముఖుడని, కార్తికేయుడని, గౌరీ శంకరుల పుత్రుడు అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారండి. కారణ జన్ముడైన ఈ బాలుని పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు దేవతల సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించారు. ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయించారండి. ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖమండి. రెండవది పరమేశ్వరునితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడోది సూర్యుడనే రాక్షసుడిని వధించిన స్వరూపానికి ఉన్న ముఖం అన్నమాట. నాలుగోది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఇక ఐదోది శూలాయుధ పాణి అయి వీరుడుగా ప్రస్ఫుటమయ్యే ముఖం అన్నమాట. ఆరోది లౌకిక సంపదల్ని అందించే ముఖం. ఇలా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల సకల గ్రహదోషాలు తొలగిపోయి వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. నాగుల చవితి, నాగపంచమి రోజున పుట్టలో పాలు పోయడం కుదరని వారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్యం పిండితో చేసిన చలిమిడి నైవేద్యం సమర్పిస్తే అన్ని శుభాలు జరుగుతాయండి. మంచి సంతానం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు ఏవైనా సరే, ఇంటిలోని సకల దోషాలు తొలగిపోవాలన్నా, అన్నిటిలో విజయం సాధించాలన్నా, మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనే మంచి పరిష్కారం అండి. ఇలా చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నేను మీ సునీత అండి. స్వస్తి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనేది. సో ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన వీడియోస్ ఎలా ఉంది ఏంటనేది కొంచెం నాకు నోటిఫికేషన్ రూపంలో, కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much for watching my videos. లలితార్పణమస్తు.